దేవుని నామంలో మీకు అందరికీ నా వందనాలండి. దేవుని నామానికే మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటున్నానండి. బాగున్నారు కదండి. దేవుడు మనల్ని అందరినీ సజీవులుగా ఉంచినందుకు దేవునికే మరొకసారి హృదయపూర్వక వందనాలండి. ఈరోజు మన వాక్యాంశం ఏంటంటే అండి, మరి ప్రవక్తను చేర్చుకునేవాడు ప్రవక్త ఫలాన్ని పొందుకుంటాడండి. ప్రవక్త అంటే ఎవరంటే దైవజనులు, లేకపోతే ఇప్పట్లో మన భాషలో అయితే పాస్టర్లు అనమాట. అలాంటి వాళ్ళని చేర్చుకుంటే మనకు ఎన్ని ఆశీర్వాదాలు మరి ఎన్ని ఫలితాలు ఉంటాయో మరి వాక్యం ద్వారా తెలుసుకుందామండి. అందుకంటే ముందుగా ఒక చిన్న పాట అండి. హల్లెలూయా, దేవుని స్తోత్రం అండి. మానవ జాతికి మనసున నీతికి సృష్టికర్తవు నీవే, శాప విమోచన పాపికి రక్షణ మోక్ష ప్రదాతవు నీవే ప్రభో ఓ యేసుక్రీస్తు, నీ రాక ఇలలో తథాస్తు. మానవ జాతికి మనసున నీతికి సృష్టికర్తవు నీవే, శాప విమోచన పాపికి రక్షణ మోక్ష ప్రదాతవు నీవే ప్రభో ఓ యేసుక్రీస్తు, నీ రాక ఇలలో తథాస్తు. అందుల పాలిట వెలుతురు నీవే, బాంధుల పాలిట గమ్యము నీవే, ఎందు వెదకిన రూపము నీదే, అందరి మదిలో దీపము నీవే ప్రభో ఓ యేసుక్రీస్తు, నీ నామగానం శ్రీరస్తు. మానవ జాతికి మనసున నీతికి సృష్టికర్తవు నీవే, శాప విమోచన పాపికి రక్షణ మోక్ష ప్రదాతవు నీవే ప్రభో ఓ యేసుక్రీస్తు, నీ రాక ఇలలో తదాస్తు. బాధలలో నా ఓర్పువు నీవే, వేదనలో ఓదార్పువు నీవే, రోదనలో నా కరుణవు నీవే, శోధనలో నా ఆశ్రయ నీవే ప్రభో ఓ యేసుక్రీస్తు, నీ వాక్యదానం శుభమస్తు. మానవ జాతికి మనసున నీతికి సృష్టికర్తవు నీవే, శాప విమోచన పాపికి రక్షణ మోక్ష ప్రదాతవు నీవే ప్రభో ఓ యేసుక్రీస్తు నీ రాకయిలలో తదాస్తు. ఓ యేసుక్రీస్తు నీ రాకయిలలో తదాస్తు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం అండి. మంచి పాట విన్నాం కదండి. మరి మన వాక్యంలోకి వెళ్దామండి. వాక్యంలోనికి వెళ్లే ముందు నాదొక చిన్న మనవండి. మరి మీకు మొన్న కూడా చెప్పిన కదండి, నేను చిన్న మందిరం కట్టించుకోవాలని ఆశపడుతానండి. ఆ మందిరంలో మరి దావీదు రాజు గారి వల్లే, అన్నా గారి వల్లే ప్రభా, మరి అన్నా గారి వల్లే నా జీవితాంతము దాంట్లో నేను ఉండాలని, రాత్రింబవలు ఎడతెగక ఆయన సేవలో నేను గడపాలని నా ఆశ అండి. మరి వాక్యం ద్వారా మీరు బలం పొందుకునేటట్టయితే, ఈ వాక్యాన్ని మీరు బలపరచాలనుకుంటే ఫోన్పేకి కానీ గూగుల్ పేకి కానీ మరి నా నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చి సహాయం చేయగలరండి. మరి ఇప్పుడు మన వాక్యంలోనికి వెళ్దామండి. మీరందరికీ నా వందనాలు. మరి ఈరోజు వాక్యం ఏంటంటే, ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకుని వాడు ఏం చేస్తాడంటే ప్రవక్త ఫలాన్ని పొందుకుంటాడని వాక్యం ద్వారా తెలుసుకుందామండి. మరి మత్తయి సువార్త 10వ అధ్యాయం 41, 40 వచనాలు, 42 వచనాలు చూసుకున్నట్టయితే ఏముంటదంటే, ప్రవక్త అని ప్రవక్తని చేర్చుకుని వారు ప్రవక్త ఫలాన్ని పొందుకుంటారటండి. మరి దైవజనుడు అని మనం వచ్చినప్పుడు దైవజనుడు కొంతమంది ఏం చేస్తారంటే, అమ్మో ఈయన ఇప్పుడు వచ్చిండా అని కొంతమంది ఒకలాగా ముఖం పెట్టుకుని మరి దైవజనుడిని చిన్న చూపు చూస్తూ ఉంటాడు అనమాట. అలా కాకుండా మరి దైవజనుని మనం హృదయపూర్వకంగా మంచి మనసుతోటి మరి దైవజనుని చేర్చుకున్నప్పుడు దైవజనుని ద్వారా మనకెన్నో ఆశీర్వాదాలు ఉంటాయండి. దైవజనుడి నోట్లో కూడా మరి నా సేవకుని మాటను రూఢిపరచువాడను నేనే అని వాక్యంలో ఉంటుందండి యెషయా గ్రంథంలో. అదే విధముగా మరి ప్రవక్తను చేర్చుకుని వారు ఏం చేస్తారటండి, ప్రవక్త ఫలాన్ని పొందుకుంటారటండి. మరి ఎవరు వాక్యములో మరి దైవజనుని చేర్చుకొని ఎంత ఫలం పొందుకున్నారో చూద్దామండి. మత్తయి సువార్త మరి 10వ అధ్యాయం 40 వచనంలో ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలం పొందునని ఉంటుందండి. మరి అదే విధంగా చూసుకున్నట్టయితే మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 9, 10, 11 వచనాలు చూసినట్టయితే మరి ఇక్కడ మరి సారెపతు విధవరాలు ఏం చేస్తుందంటే మరి అక్కడ దేవుణ్ణి మరి దైవజనుని ఏం చేస్తుందంటే చేర్చుకుంటుందటండి. తన ఇంటిలోకి మరి చేర్చుకుంటుందటండి. ఎలాంటి స్థితిలో ఉందంటే ఆమె కరువు స్థితిలో ఉందన్నమాట. కరువు కాటకాలతోటి మరి ఆ పట్టణం అంతా నిండిపోయి ఉంటుందన్నమాట. మరి ఆ స్థితిలో ఉన్నప్పుడు మరి ఏలియా ప్రవక్త గారిని ఆమె ఏం చేస్తుందంటే ఇంటికి తీసుకొని పోద్దనమాట. ఇంటికి తీసుకొని పోయినప్పుడు మరి ఆ ప్రవక్త, అమ్మా నీ ఇంట్లో ఏమున్నది అన్నప్పుడు, మరి అయ్యా మరి నా ఇంట్లో మరి కొంచెము నూనె కొంచెము పిండి మాత్రమే ఉన్నదయ్యా, ఈరోజు మరి నేను నా కొడుకు ఆ రొట్టెలు చేసుకొని తిని చనిపోవాలనుకుంటానమని మరి ఏలియా ప్రవక్త గారికి చెప్పినప్పుడు మరి ఆయన ఏం చేసిందంట, మొదటిగా చేసిన అప్పాన్ని నా దగ్గరికి తీసుకొని రామ్మా అని చెప్పినప్పుడు మరి ఆమె ఆ సారెపతు విధవరాలు ఏం చేస్తుందంటే మరి సంకోచించకుండా ఆలోచించకుండా మరి ఈ దైవజనునికి నేను ఇస్తే మరి నాకు తర్వాత ఎట్లా, నా కుమారునికి ఎట్లా అని ఆలోచించుకోకుండా ఆమె ఏం చేస్తుందంటే మొదటిగా చేసిన దాన్ని తీసుకొచ్చి దైవజనుడికి ఇస్తుంది అనమాట. దైవజనుడికి ఇచ్చినప్పుడు దైవజనుడు తిని ఆమెను ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తాడనమాట. ఆశీర్వదించినప్పుడు మరి ఆ కరువు అంతా తీరిపోయేంత వరకు కూడా మరి ఆమె తొట్టిలో పిండి అయిపోలేదటండి, బుడ్డిలో నూనె అయిపోతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాకండి. మరి దైవజనుడని ఆమె ఏం చేసిందంటే దైవజనుని తన గృహంలోనికి ఎంతో సంతోషంగా చేర్చుకుంది. అంతేకాకుండా కరువులో కూడా ఆమె దైవజనునికి మరి పంచి ఇచ్చిందండి. మొట్టమొదటిగా చేసి తీసుకొచ్చి దైవజనునికి ఇచ్చిందండి. మరి అదే విధంగా చూసుకున్నట్టయితే ఇంకా రెండో రాజుల గ్రంథము 4వ అధ్యాయము మరి 8, 9, 10 వచనాల్లో చూసుకున్నట్టయితే మరి ఎలీషా ప్రవక్త గారు ఒక సునేము అనే పట్టణంలోనికి మరి అడుగు పెట్టినప్పుడు అక్కడ ఒక ఘనురాలైన స్త్రీ అటండి. ఘనులు అంటే ఎవరిని అంటారండి? బాగా డబ్బున్న వాళ్ళని, బాగా ఆస్తి పరులని, మరి వాళ్ళు బాగా గొప్ప వాళ్ళు, ఘనులు వాళ్ళు అని చెప్పి చెప్పుకుంటాం అనమాట. మరి ఘనురాలైన స్త్రీ అంటే ఆమెకు చాలా ఆస్తిపరురాలన్నమాట ఆమె. అలాంటి ఆమె ఏం చేస్తుందంటే దైవజనుని కోసం తన మేడ గది మీద ఇంకొక గది కట్టించేసి మేడ మీద మరి ఆ దైవజనునికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసి ఆయన ఆ పట్టణానికి వచ్చినప్పుడల్లా మరి భోజనము సిద్ధపరుస్తూ వచ్చేదటండి. మరి ఈమె నన్ను ఇంతగా, మమ్మల్ని ఇంతగా ఆదరిస్తుంది, అసలు ఈమెకి ఏం అవసరం ఉందో అని చెప్పి మరి దైవజనుడు ఒకసారి మరి తన శిష్యుని పంపించి అడిగినప్పుడు, అయ్యా మరి ఆమెకు బిడ్డలు లేరు, ఆమె పెనిమిటి ముసలివాడని చెప్తాడనమాట. చెప్పినప్పుడు అమ్మా మరి మళ్ళీ ఈ సంవత్సరం కల్లా నీకు ఒక కుమారుడు కలుగుతాడని మరి దీవించుతాడనమాట, ఆశీర్వదించుతాడు. అయితే ఆమె నమ్మకం లేక ఏమంటదంటే, అయ్యా దైవజనుడా నువ్వు అబద్ధం ఆడొద్దయ్యా అని చెప్పుద్ది అనమాట. అయినప్పటికీ కూడా మరి ఆ సేవకుడు అన్న మాట ప్రకారం, ఆ దైవజనుడు అన్న మాట ప్రకారం, ఆ ప్రవక్త అన్న మాట ప్రకారం జరిగి ఆమె ఏం చేస్తుందంటే ముసలి వయసులో కూడా ఒక కుమారుని కంటదనమాట. మరి ఇదే విధముగా మనము కూడా మరి పాస్టర్స్ వచ్చినప్పుడు, దైవజనులు వచ్చినప్పుడు, ప్రవక్తలు వచ్చినప్పుడు మనము వాళ్ళని సంతోషంతో చేర్చుకున్నప్పుడు మరి ఏమైందంటే మనకు కూడా మరి ఆశీర్వాదాలు వస్తాయి, ఫలాలు వస్తాయి అనమాట. మరి అందుకే మనము కూడా మరి ఎవరిని కించపరచకుండా, ఎవరిని దూషించకుండా, ముఖ్యంగా దైవజనులని మరి దేవుని నోటి మాట వలన వాళ్ళు మరి ఆ వాక్యాన్ని ప్రచురిస్తూ ఉంటారు కాబట్టి మరి వాళ్ళని కూడా మనం ప్రేమతో మరి చేర్చుకుని వారంగా ఉన్నప్పుడు మనం దేవుని మెండైన దీవెనలు పొందుకుంటాం అన్నమాట. దేవుడు ఈ చిన్ని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్ని ప్రార్థన అండి. స్తోత్రములయ్యా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. గతించిన దినములని మమ్మల్ని కాచి కాపాడి సజీవులుగా ఉంచినందుకు నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన, ఈ రోజు ప్రభా నాయనా, నాయనా, నాయనా మరి కరువు ప్రాంతంలో ఉన్న, కరువు స్థితిలో ఉన్న మరి సారెపతు విధవరాలు మరి ప్రవక్తను చేర్చుకున్నప్పుడు ఫలాన్ని పొందుకున్నది ప్రభా. మరి అదే విధముగా సునేమీయురాలు నాయన ప్రభా, ఘనురాలైన స్త్రీ కూడా ప్రభా ఎలీషా ప్రవక్త గారిని చేసుకొని బిడ్డలు లేని సమయంలో నాయన కుమారుని పొందుకున్నది నాయన, నీకు స్తోత్రాలు. మేము కూడా దైవజనులు ఇంటికి వచ్చినప్పుడు ప్రభా ప్రేమతో నాయన చేర్చుకొని మరి వారి దీవెనలు పొందుకుని వారముగా ప్రభా మేమందరం ఉండుటకు సహాయం దయచేయమని మా ప్రభు అయిన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ వాక్యం మీకు నచ్చినట్టయితే మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే విధముగా ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా మీ సహాయాన్ని పంపించండి అండి. అందరికీ నా వందనాలండి. Thank you. God bless you all.